హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు అందరికీ అవైలబుల్గా ఉండే వాటర్ మెలన్తో 2 రకాల డిఫరెంట్ జ్యూసెస్ చేసి చూపిస్తానండి. నార్మల్గా చేసే కంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గానే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, బాడీకి కూడా చాలా చల్లగా చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే కూల్ కూల్గా జ్యూసెస్ అయితే తప్పకుండా తీసుకోవాలి. అలాగే క్విక్గా చేసుకోవాలి, టేస్టీగా ఉండాలి, తక్కువ ఖర్చుతో అయిపోవాలి అంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా సబ్జా సీడ్స్ వేసుకోవాలి. ఈ సీడ్స్ యూజ్ చేసి మనం జ్యూస్ చేసామంటే ఒంటికి చల్లగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు దాకా వాటర్ మెలన్ పీసెస్ వేసుకోవాలి. వాటర్ మెలన్తో పాటు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా బీట్రూట్ ముక్కలు వేసుకున్నామంటే జ్యూస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక చిటికెడు సాల్ట్, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న వాటర్ మెలన్ జ్యూస్ను ఫిల్టర్ చేసుకోవాలి. దానికోసంగా ఒక బౌల్ తీసుకొని ఇలా స్ట్రైనర్ పెట్టుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వాటర్ మెలన్ జ్యూస్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మెలన్ సీడ్స్ మొత్తం కూడా ఇలా ఫిల్టర్ అవుతాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టుకొని జ్యూస్ను ఒకసారి ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా సబ్జా గింజలను ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి. ఇవి వేసుకొని స్పూన్తో ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసి ఇచ్చారంటే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తాగుతారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని అయినా కూడా తాగేయచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే వాటర్ మెలన్తో చేసుకుని ఇంకో సింపుల్ జ్యూస్ రెసిపీ కూడా చూపిస్తానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వాటర్ మెలన్ పీసెస్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 7-8 ఆకులు పుదీనా, 1 ఇంచ్ అల్లం, చిటికెడు సాల్ట్, ఒక 3 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. ఇందులో పుదీనా వేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జ్యూస్ను ఫిల్టర్ చేసుకోవాలండి. దానికోసంగా ఒక బౌల్ తీసుకుని ఫిల్టర్ పెట్టుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మెలన్ సీడ్స్ మొత్తం కూడా రిమూవ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న ఒక 2 టేబుల్ స్పూన్స్ సబ్జా గింజలు కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకొని తాగేయడమే. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ అయినా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా వాటర్ మెలన్తో చేసుకునే 2 రకాల జ్యూస్ రెసిపీస్ అయితే చూపించేశాను కదా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒంటికి చాలా చల్లగా, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.